బిగ్ బాస్ ఆటలో గేమ్ చేంజర్స్ అంటే కంటెస్టెంట్సే. తమ ఆటతో మాటతో ఆటని మలుపు తిప్పి గేమ్ చేంజర్స్ అవుతూ ఉంటారు. అయితే ఈ సీజన్లో మాత్రం గేమ్ చేంజర్స్ అంటే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్సే. సీజన్ 8 షెడ్డుకు వెళ్ళిపోయిందనే తరుణంలో టైం చూసి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ని నామినేషన్స్లోకి దింపి ఆట స్వరూపాన్ని మార్చేశాడు. ఈ వారం అంటే 12వ వారం నామినేషన్స్ లైవ్ స్ట్రీమింగ్లో జరిగిన విషయాల గురించి మాట్లాడుకుందాం. బిగ్ బాస్ సీజన్ 8 క్లైమాక్స్లో సూపర్ ట్విస్ట్ ఇచ్చారు బిగ్ బాస్. ఈ 12వ వారం నామినేషన్స్లో ఎలిమినేట్ కంటెస్టెంట్స్ని దింపి ఆట స్వరూపాన్ని మార్చడమే కాకుండా ఆడియన్స్లో అంతటా ఉత్కంఠ రేపేలాగా చేశారు. నిన్నటి ఎపిసోడ్లో సోనియా, బేబక్క, శేఖర్ బాషాలు హౌస్లోకి వచ్చి ఎలిమినేట్ చేసి అల్లాడించారు. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో మణికంఠ, నైనిక, సీతాలు నామినేట్ చేయబోతున్నారు. అయితే ఈ 12వ వారం నామినేషన్స్లో విలన్ అయ్యింది మాత్రం నిఖిలే. నిన్నటి ఎపిసోడ్లో సోనియా ఏకిపారేస్తే నేటి ఎపిసోడ్లో మణికంఠ బండకేసి ఉతికినట్టు చేశాడు. ఇక తన రెండో నామినేషన్ నబీల్కి వేశాడు మణికంఠ. అతను నబీల్ పేరు చెప్పగానే హౌస్లో వాళ్ళంతా ఎక్స్పెక్టెడ్ అని అనుకున్నారు, ముఖ్యంగా కన్నడ బ్యాచ్ వాళ్ళు. ఎందుకంటే మణికంఠ తనతో ఎవరైతే క్లోజ్గా ఉన్నారో వాళ్ళనే నామినేట్ చేస్తుంటాడని. అయితే తను నబీల్ని నామినేట్ చేశాడు. కానీ అతని ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇవ్వని మోటివేషన్ ఇచ్చాడు. నబీల్ని నామినేట్ చేస్తూ నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్వి, ఎక్కడ నామినేషన్స్లోకి వచ్చేస్తానా అన్న భయం నీలో కనిపిస్తుంది. ఆ భయం వద్దు, నువ్వు ఎవరి కోసం త్యాగాలు చెయ్యకు. మొదటి నుంచి షేర్ లెక్క ఆడినావు, షేర్ లెక్కనే ఉండు. లైట్స్ అన్నీ ఆఫ్ అయిన తర్వాత ట్రోఫీ పట్టుకొని బయటకు రా, అదే నాకు కావాలి. ఈక్వేషన్స్ గురించి ఆలోచించకు, జరిగేది జరుగుతుంది. నీకు ఉన్న బలం గట్టిగా ఆడటం, అసలు తగ్గకు. నీకు పోటీగా ఎవరున్నారని భయపడకు, ఇచ్చి పడేసేయ్. టాస్కులు ఆడిపడే మామ, నువ్వు టాస్కులు ఆడకుండా త్యాగాలు చేస్తే ఎలా కుదురుతుంది? ఆడియన్స్ నీ నుంచి ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ దగ్గరగా రా. నిన్ను చాలామంది ఇష్టపడుతున్నారు, నువ్వు ఆడాల్సింది వాళ్ళ కోసం. వాళ్ళ కోసమైనా నీ గేమ్ బయటకు తీ, నీ మనసులోనిది బయట పెట్టు. నువ్వు కామ్గా కూర్చుంటా ఏదో అయిపోతుందని అనుకోకు. నువ్వు షోలో ఉన్నావంటే నీకంటూ ఓ ఒపీనియన్ ఉంది. నీ వాయిస్ని రేజ్ చెయ్యి, ఎవరు అడ్డు చెప్పినా వినకు. టాస్కులలో ఎవరి కోసం వదిలేయకు. నువ్వు ఎవరికి తల వంచాల్సిన పని లేదు. నువ్వు ఎందుకు త్యాగాలు చేస్తున్నావు? జనాలు నిన్ను ఇంతవరకు తీసుకొని వచ్చింది నీ త్యాగాల కోసం కాదు. నీ గురించి ఎవరైనా మాట్లాడుతుంటే ముందు వాళ్ళని ఆపు, నాది నేను చూసుకోగలను అని చెప్పు. నీకు ఇబ్బంది అయితే పక్కకి పో అని చెప్పు. లేదు నాకంత సత్తా లేదంటే బయటకొచ్చేయి. నువ్వు హౌస్లో ఉన్నావంటే నీ గురించే మాట్లాడుకోవాలి. టాస్క్ పేపర్ చదవడం కూడా యాడ్ అవుతుంది. షేర్ అంటే షేర్ లెక్కనే ఆడు అని హితోపదేశం చేశాడు మణికంఠ. ఇక మణికంఠ నామినేషన్ పాయింట్లను ప్రశాంతంగా విన్న నబీల్, సేఫ్ గేమ్ ఏం లేదు, వాళ్ళే నామినేట్ చేయడం లేదు నన్ను, ఈ హౌస్లో ఉంటా, బిగ్ బాస్ హౌస్లో లైట్లు బంద్ అయినప్పుడు బయటకు అడుగు పెడతా, నాలో ఆ సత్తా ఉంది, తప్పకుండా ఆడతా, నా వాయిస్ వినిపిస్తా, నీ నామినేషన్ని యాక్సెప్ట్ చేస్తా, నేను టాస్కులు ఆడుతున్నా, ఆ బస్తా టాస్క్ ఒక్కటే ఆడలేదు, వాళ్ళు నన్నెందుకు నామినేట్ చేయడం లేదో అర్థం కావడం లేదు, నువ్వు చెప్పినవన్నీ తీసుకుంటా అని మణికంఠ నామినేషన్ యాక్సెప్ట్ చేశాడు నబీల్. ఇంతలో నిఖిల్ కెలికించుకొని, అమ్మ తోడు ఇది నామినేషనో లేదంటే మోటివేషనో తెలియడం లేదు, అసలు డిఫెండింగ్ రావడం లేదు, అవతల నుంచి అని అన్నాడు. దానిపై రియాక్ట్ అయిన మణికంఠ ఇదే రా నీతో వచ్చింది, నీ వరకు వస్తే అది నామినేషన్స్, ఎదుటి వాళ్ళకి మోటివేషన్, మీ ఇద్దరు ముందు రావాలనే నామినేట్ చేశానని చెప్పాడు మణికంఠ. కాగా మణికంఠ వెళ్లడంతో హౌస్లో వాళ్ళకి ఎవరు విన్నర్ రేస్లో ఉన్నారో క్లారిటీ వచ్చేసింది. గౌతమ్, నిఖిల్, నబీల్ ముగ్గురు విన్నర్ రేస్లో ఉన్నారనే విషయాన్ని చెప్పేశాడు. ఆ విషయాన్ని నిఖిల్ నబీల్ వద్ద ప్రస్తావించాడు. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.